రామ్జీ బౌలర్ ఎందుకు కోపంగా ఉన్నట్టున్నాడు ఎందుకున్నడు అన్న ఐదేళ్ల పాలన అలాంటిది మరి ఓకే రామ్జీ మరి బౌలర్ ఎందుకు కోపంగా వస్తున్నాడు వస్తున్నాడు బాల్ వేసాడు అన్న బాల్ కొట్టడం మిస్ అయ్యాడు అయ్యో షట్ షట్ మ్యాన్ డీఎస్ ఈనే మిస్ చేశాడు బాల్ మిస్ చేయడం పెద్ద విషయమా రామ్జీ మరి అన్న రెండో మంత్రి ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు మీరేమనుకుంటున్నారు నాకు ఎందుకో కేడ కొట్టేతంది మరి చూద్దాం అన్న ఈ బంతిని ఎదుర్కోవడానికి ఎలా రెడీగా ఉన్నాడో బౌలర్ సెకండ్ మంత్ని వేయడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు వెళ్ళాడు వేసాడు అన్నమల్లి మిస్ అయ్యాడు మిస్ అవ్వకుండా ఉండడానికి చేతిలో ఉన్నది గొడ్డలా ఏటే బ్యాటు ఓకే అలా అంటారా మీరు ఎస్ ఓకే చూద్దాం రామ్జీ రెండు బాల్ మిస్ అయిన తర్వాత అన్నెందుకు దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నాడు రెండు బాల్ మిస్ అయ్యాక అందుక రావట్లేదు ఓకే బౌసా బౌలర్ కి పిచ్చం చేసా ఆలోచనలో ఉన్నాడు yes yes రామ్జీ ఈ మాట నేను కూడా విన్నాను సరే మరి మూడో బల్లు కూడా చూద్దామా ఓన్ గా వార్నింగ్ ఇస్తున్నాడు మరి ఈ బాల్ ని ఎలా వేస్తాడో చూద్దామా పరిగెత్తుకుంటూ వచ్చాడు బాల్ వేసాడు బాల్ లేచింది అయ్యో ప్రశాంత్ జీ బి ఒకసారి ఆ కన దల్తేయండి సిక్స్

మరి రామ్జీ సైకిల్ సూపర్ రైడర్స్ నుంచి బాబుగారు బరిలోకి దిగారు మరి ఇటువైపుగా అన్న బాలు అభివాదం చేస్తున్నాడు ఇంతవరకు బాల్ అలసిపోయింది కాబట్టి దాని అన్న ప్రాసెస్ లో చేస్తున్నాడు రామ్జీ మరి అన్న మొదటి మందిని వేస్తున్నాడు ముందుకొచ్చి సింహంలా కొట్టాడు బాలు గాల్లోకి ఎగిరింది అలా ఎగిరింది రామ్జీ అద్భుతంగా కొట్టాడు సార్ రామ్జీ మరి రెండో మంత్రి వేశాడు రెండో మంత్రి కూడా బాబు గారు గాలిలో కొట్టాడు అమ్మ బాబాయ్ ఆ బాబు గారు ఆ బాబు మూడో మంది కూడా గాల్లో మరి ఇక్కడ నాలుగో బతి తీసిరాడు నాలుగో బతి కూడా లేచింది వర్షం కురుస్తుంది ఇప్పుడు ఐదో బాల్ స్పిన్ స్పితూ వేశాడు బాబు గారు మళ్ళీ గాల్లోకి లేపారు రామ్జీ అన్న ఆరోపాలు విసిరాడు బాబు బాబు గారు మళ్ళీ సిక్స్ కొట్టారు రామ్జీ ఇట్స్ నో బాగాల్ సిక్స్ అయితే రామ్జీ అన్నింటి మొహం అలా పెట్టుకుంటున్నాడు అక్కడ పెట్టుకోవాలి అర్థం కాక అలా పెట్టుకుని ఓ మై గోడ్ లోబాల్ తర్వాత అన్న తిరిగి మళ్ళీ బాల్ వేసాడు బాబు గారు దాన్ని గాల్లో ఎగురుతుంది ఆ బాల్ రెడ్డింపు వేగంతో వెళ్తుంది దాని టార్గెట్ తీసుకు వెళ్తుంది జరుగు che lo